చిత్తూరు ప్రజలు అగ్రవర్ణాలకు చెందిన వారైనప్పటికీ పేదరికాన్ని అనుభవిస్తున్నారని J J M charitable trust chairman Gurajala Jaganmohan అన్నారు. గురజాల జగన్మోహన్ జన్మదినం సందర్భంగా చిత్తూరు నగరంలోని స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో sankranti కానుకలను అందించారు. నగరంలోని నలభై రెండు వేల పేద కుటుంబాలకు sankranti కానుకలను ఆయన అందించారు. పేదల కుటుంబంలో కూడా పండుగను సంతోషకరంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నిత్యావసర సరుకులతో పాటు కొత్త వస్త్రాలను పంపిణీ చేశామన్నారు గురజాల జగన్మోహన్.
నా నమస్కారాలు. చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి భోగి sankranti కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో sankranti పండుగ అంటే chandranna గుర్తుకొస్తాడు, chandranna కానుకతో. అది రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు జరగడం చూసాము. పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాన్ని ఆపేయడం జరిగింది. సో ఈ ఈ ఒక కానుకని తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి chandranna కానుకని తిరిగి ప్రవేశపెట్టాల్సిందిగా మా ముఖ్యమంత్రి గారిని మేము ప్రార్థించుకుంటూ, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా ఒక వినపం ఏమనగా, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అంటే తెలుగుదేశానికి ఓటేయాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు రా కదలిరా అనే ప్రోగ్రాంకి మీరు చూస్తున్నారు జనాల మద్దతు ఎలా ఉందో అని. సో మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని చూడాలంటే చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం పార్టీకి, అలాగే చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాము.